ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా లేకపోతే అనేక రకమైన చెడు ఫలితాలు అనేటివి కలిగి అధికమైన ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఈరోజు వీరికి కుజ మరియు చంద్రగ్రహముల యొక్క గ్రహయోగం వలన అత్యంత శుభ ఫలితాలు కలిగి ఉన్నందున ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. అనుకోకుండా ధన ప్రాప్తిస్తుంది. మీ యొక్క వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి అధికమైనటువంటి యొక్క ధనలాభం కలిగి ఉంటారు. షేర్ మార్కెట్ రంగంలో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది గడపగలరు. వ్యవసాయ, పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా కలదు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్ మరియు ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు అనేటివి కలగగలవు. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, fashion designing, beautician, fabrication, stationery ఇత్యాది రంగంలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశాలలో నివసించే వారికి France, America, Australia, Dubai, Indonesia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. కావున కుజగ్రహం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యాపారములో మంచి లాభాలు కలిగి ఉండాలంటే ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజాదులు జరిపించి కందులు దానం చేయాలి. మరియు కుజగ్రహ జపం ఏడు వేలు జపం చేసి ఏడు వందల సార్లు కందులతో హోమం చేసిన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. మరియు పగడాన్ని సేకరించుకొని పూజ చేసి దానిని ధరించిన అనేక రకాలుగా శుభ ఫలితాలు కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు.